హాయ్ ఫ్రెండ్స్, ఈ వాటి వీడియోలో మనం invisible piping ఎలా వేయాలన్నది నేర్చుకుందాం. లాస్ట్ వీడియోలో ఈ హ్యాండ్ది చూసాం కదా, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఈ హ్యాండ్ కూడా ఎలా మనం piping చేసాం అన్నది చూడండి. చూడండి, ఇది హ్యాండ్, ఇది invisible piping ఎలా వచ్చిందో, ఎంత నీట్గా ఉందో. అలాగే మనం ఇప్పుడు ఈ వాటి వీడియోలో ఈ కట్ వర్క్ నెక్ కూడా ఎలా వేయాలి, అది కూడా మనం వేసే కుట్టే బ్లౌజు పల్సగా ట్రాన్స్పరెంట్గా ఉంటే ఎలా తీసుకోవాలి అంటే, హ్యాండ్స్కి అయితే ఈ అంచు వచ్చింది కాబట్టి మనం ఎక్స్ట్రా క్లాత్ మీద ఏం అంటించకుండా ఈ హ్యాండ్కి అంటించి క్యాన్వాస్ తీసుకున్నాం. అదే ట్రాన్స్పరెంట్గా ఉంది, ఈ వైట్ బయటకు ఆనేస్తుంది అనుకుంటే ఏం చెయ్యాలి అన్నది ఈ వీడియోలో చూపించాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా మీరు కూడా నేర్చుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉండి డైలీ రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది. నేను ఎంత వీడియో చేసినా లైక్స్ రావట్లేదు, అదేమో రీచ్ అవ్వట్లేదు అన్న ఒక ఆందోళనతో నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. మీరు మన దగ్గర బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి, రెడీమేడ్ బ్లౌజ్ ప్యాటర్న్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మనం ఈ కట్ వర్క్ ప్యాటర్న్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. నెక్ ప్యాటర్న్స్ కూడా ఒక్కొక్క కాంబో ప్యాక్ ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఆ కాంబో ప్రకారం మనం నెక్ ప్యాటర్న్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాట్సాప్ చేయండి. ఇంక లేట్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఆల్రెడీ లైనింగ్ అటాచ్ చేసుకున్నాను, మిషన్ మీద అటాచ్ చేశాను. ఎప్పుడు గమ్ముతో అటాచ్ చేస్తాను కదా, గమ్ము చాలా అయినట్టుంది తెచ్చి అది గట్టిపడిపోయింది. అందుకని ఇంక మిషన్ తోటి ఆప్షన్ లేక మిషన్ తోటి అటాచ్ చేసాను. అలాగే ఫ్రంట్లో కూడా అటాచ్ చేసుకున్నాను. చూడండి, ఫ్రంట్లో కూడా అటాచ్ చేసాను. వీటికి నేను ఫ్రంట్కి క్యాన్వాస్ తీసుకున్నాను, బ్యాక్కి క్యాన్వాస్ తీసుకున్నాను. ఒరిజినల్గా ఈ లైనింగ్కే ఈ క్యాన్వాస్ అంటించేసి తిప్పేయచ్చు. దీనికి ఎందుకు తిప్పడానికి కుదరట్లేదంటే ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది ఈ క్లాత్, ఒరిజినల్ క్లాత్. చూడండి, మనం లైనింగ్కి అటాచ్ చేస్తే కనుక లైనింగ్కి మన ఒరిజినల్ క్లాత్కి సెంటర్లోకి వస్తుంది కదా క్యాన్వాస్. అది చూడండి ట్రాన్స్పరెంట్గా ఆనుంది, మీకు ఆనుందో లేదో ఆనుంది చూడండి, తెల్లగా ఆనుతుంది అనమాట. ఇలా వర్క్ చేస్తే చాలా చిరాగ్గా బాగోదు అసలు, అది కరెక్ట్ కాదు. మనం లోపల క్యాన్వాస్ తెల్లగా అంతే కనుక మొత్తం ఆ బ్లౌజ్ లుక్ అంతా పోతుంది. అందుకని నేను ఎక్స్ట్రా క్యాన్వాస్ తీసుకున్నాను. ఈ క్యాన్వాస్ చూడండి ఎలా తగ్గొట్టుకున్నాను మీకు చూపిస్తాను ఫస్ట్. అంటే ఇవన్నీ వీడియోస్ పెట్టాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది, అంటే ఎక్కువ లెంత్ ఎక్కువైపోతుంది వీడియో, ఎవరు అంత లెంత్ చూడట్లేదు. నేను 20 నిమిషాలు వీడియో పెట్టినా అది ఓవరాల్గా చూస్తుంటే బాగా తక్కువ వస్తుంది. 4 నిమిషాలు 5 నిమిషాలు వీడియో చూస్తున్నారు. చూడండి, దీంతో సమానంగా తీసుకున్నాను క్యాన్వాస్. అలాగే దీని వెలాడుపు వచ్చి పావు తక్కువ 2 ఇంచులు తీసుకున్నాను, సరిపోతుంది ఇంత మనకి కట్ వర్క్కి పావు తక్కువ 2 ఇంచులు. అలాగే ఫ్రంట్కి కూడా చూడండి, ఫ్రంట్లకు కూడా సమానంగా తీసుకున్నాను. ఓకే, ఇది కూడా పావు తక్కువ 2 ఇంచులు వెలాడు తీసుకున్నాను. ఓకే, ఇంతవరకు అయిపోయింది. నేను ఆల్రెడీ అంటించుకున్నాను, ఇట్లా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఇదంతా పెడితే కనుక వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ ఏమో దీనికి piping కావాలి కదా, piping కూడా తయారు చేసుకొని ఈ ఖర్చు మనం పావు ఇంచు ఉంచుకొని మిగతాదంతా తగ్గొట్టేసుకున్నాం ఎక్స్ట్రా. నేను ఆల్రెడీ రెడీ చేసి చూపిస్తున్నాను అనమాట. ఓకే, ఇంకా లేట్ చేయకంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ వర్క్ ఎలా చేయాలన్నది చూపిస్తాను చూడండి. ఫస్ట్ షోల్డర్ జాయింట్ చేసుకుందాం. దీనికి డాట్స్ గట్టా ఏం పెట్టకండి. డాట్స్ గట్టా పెట్టకుండా ఉంటే ఈ ఫ్రంట్ షేప్ ఎలా ఉంటుందో ఇలా సమానంగా ఉంటేనే మీకు కట్ వర్క్ కొంచెం వేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. అందుకే నేను డాట్స్ గట్టా పెట్టలేదు. ముందు షోల్డర్ జాయింట్ అతికేసి కట్ వర్క్ piping వేసుకున్న తర్వాత అప్పుడు డాట్స్ పెట్టి షేప్ పట్టి వేస్తాను. మీకు ఓన్లీ ఇందులో వీడియోలో piping వరకే చూపిస్తాను, కట్ వర్క్ piping ఎలా చేయాలన్నది. ఫస్ట్ షోల్డర్ జాయింట్ చేస్తున్నాను. జాయింట్ చేసేసాను షోల్డర్ జాయింట్లు చేస్తాం కదా, ఇప్పుడు నెక్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇందులో మనం గమనించుకోవాల్సింది ఏంటంటే మనం ఇక్కడ ఎంత అయితే ఖర్చు పెట్టామో, హాఫ్ ఇంచ్ పెట్టామా, 3 పాయింట్లు పెట్టామా అన్నది చూసుకొని కరెక్ట్గా నేను హాఫ్ ఇంచ్ పెట్టాను. హాఫ్ ఇంచు ఇక్కడ సేమ్ యాజ్ it is పట్టేసుకోవాలి ఖర్చు, లేదంటే సమానంగా రాదు. ఇది మట్టుకు గుర్తుపెట్టుకోండి కంపల్సరీ. జాయింట్ చేసి ఇలా రెప్పెడు కొట్టేసుకోండి. ఒక కుట్టేయండి సరిపోద్ది, రెండు అవసరం లేదు వీటికి ఈ జాయింట్కి. ఓకే, తర్వాత దీన్ని ఇది పక్కన పెట్టేస్తున్నాను. జాయింట్ వేస్తాను కదా, ముందు దీనికి డ్రాయింగ్ వేసుకుందాం. ఆల్రెడీ బ్యాక్ నెక్ నేను సెంటర్ మార్క్ పెట్టుకున్నాను. సెంటర్కి ఫోల్డ్ చేద్దాం.
ఫోల్డ్ చేసి మనం ఇప్పుడు దీనికి కట్ వర్క్కి మార్క్ వేసుకొని ఆ మార్క్ ప్రకారం తగ్గొట్టుకుందాం. చూడండి, లాస్ట్ వీడియోలో మీకు హ్యాండ్స్కి వేసాను కదా, సేమ్దే ఇది కూడా. దీనికి ఫస్ట్ దీనికి ఇది వేసే ముందు మనం ఇక్కడ ఒక చిన్న పని చేయాలి. ఇలా డబల్ వేసుకొని మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా మనం ఎంతైతే కరువు తిప్పాలనుకున్నాం అంత కరువుకి హాఫ్ ఇంచ్, మనం హాఫ్ ఇంచ్ అనుకున్నాం. లాస్ట్ వీడియోలో హ్యాండ్స్కి 3/4 ఇంచ్ పెట్టుకున్నాం. అది ఎందుకంటే హ్యాండ్స్ కాబట్టి బాగుంటుంది, కరువు ఎక్కువ ఉండడం వల్ల బాగా అంతదని పెట్టుకున్నాం. ఇది నెక్కి అంత అవసరం లేదు, హాఫ్ ఇంచ్ సరిపోతుంది. హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టుకుంటున్నాను. అలాగే ఈ నెక్ చుట్టూరు కూడా హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టుకోండి సేమ్. కొంచెం ఓపికగా చూడండి, ఎందుకంటే ఇలాంటివి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, కానీ రిజల్ట్స్ మట్టుకి చాలా బాగుంటుంది. మీరు కస్టమర్కి కుట్టుకున్నా కానీ మీరు స్టిచ్చింగ్ చేసుకున్నా కానీ వర్క్ అయితే చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. ఎవరు స్టిచ్ చేశారని అడుగుతారు ఖచ్చితంగా. ఓకే చూడండి, నేను హాఫ్ ఇంచు మార్క్ పెట్టేసుకున్నాను. మార్క్ వేసుకున్నాం కదా, ఒక సైడు సమానంగా మార్క్ వేసుకున్నాం కాబట్టి రెండో సైడ్ అవసరం లేదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పాయింట్ ఇక్కడ సరిపోవాలి. అలాగే ఇక్కడ నుంచి ఈ ఎదర కూడా ఎదరగా రాకూడదు, అలానే వెనక్కి వెళ్ళకూడదు. సమానంగా సరిపోయేలా చూసుకోండి. కేవలం పెన్ మార్క్ ఒకటి పడేలా చూసుకోండి, సరిపోతుంది. ఇంకెక్కువ వెళ్తే మళ్ళీ కట్ అయిపోతే మళ్ళీ నెక్ తేడా వస్తుంది. అలా కాకుండా ఓన్లీ ఇక్కడ పెన్ మార్క్ పడేలాగా ఇక్కడ కరెక్ట్గా ఈ పాయింట్ కలిసేలాగా చూసుకొని ఇలా డ్రాయింగ్ వేసుకోండి. మీకు అర్థమైంది కదా. మళ్ళీ ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఈ పాయింట్ వెళ్ళింది కదా, ఈ పాయింట్ దగ్గర స్టార్ట్ అవ్వాలి. మళ్ళీ ఇక్కడ ఎదరగా రాకూడదు, అలానే వెనక్కి వెళ్ళిపోకూడదు. కేవలం పెన్ మార్క్ పడేలాగే అంతే. అన్నీ కూడా అలాగే గీసుకోండి. నేను ఒక 2-3 చూపించి మీకు కట్ చేసేస్తాను. ఇంకా చూడండి, ఇక్కడ జాయింట్ వచ్చిన దగ్గర కన్ఫ్యూజ్ ఏమవ్వద్దు. జాయింట్కి సెంటర్కి రావచ్చు, లేదంటే కొంచెం సైడ్ అవ్వచ్చు. మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం కదా, మిడిల్ నుంచి స్టార్ట్ చేసాం కాబట్టి ఇక్కడ కరెక్ట్గా సెంటర్గా రావాలని రూల్ ఏం లేదు. మనకి ఎక్కడికి వస్తే అక్కడ షేపు అలా కూర్చోబెట్టుకోండి, అంతే సరిపోతుంది. నేను అది ఎక్కడ కూర్చుందో అక్కడే డ్రాయింగ్ వేసేస్తున్నాను. ఇక్కడ మీ డ్రాయింగ్ కనపడదు, ఎందుకంటే డార్క్ కలర్ కదా, జాయింట్ దగ్గర కనపడదు. చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసాం ఆల్రెడీ, అంతే. చూడండి, ఇక్కడ జస్ట్ ఇలా కరువు వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ నుంచి మనం ఈ పావించి ఖర్చు పెడతాం కాబట్టి సరిపోతుంది. చూడండి, అన్ని కరువుస్ కూడా కరెక్ట్గా తిప్పుకోండి ప్రతిది కూడా. ఇక్కడ నాకు డ్రాయింగ్ ఆన్ ఉంది, మీకు కనపడదు ఇక్కడ జాయింట్ దగ్గరది. మొత్తం ఈ కరువుస్ అన్నీ కూడా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే ముందు ఏం చేస్తారంటే రెండు కదిలిపోకుండా ఒక పిన్ ఏదైనా పెట్టుకోండి, లేదంటే కదిలిపోతుంది. ఈ రెండు పార్ట్లు కదిలిపోకుండా సమానంగా పెట్టుకొని ఒక పిన్ పెట్టుకున్నారంటే కనుక ఈ పైన ఎడ్జ్ అసలు ఏమాత్రం తగ్గొట్టకుండా చూసుకోండి, సరిపోతుంది. మనకు కావాల్సిన పాయింట్లు చూడండి. నాకు అక్కడ వచ్చేటప్పటికి కనపడుతుందో లేదో, జస్ట్ మనం పెన్ వర్క్ వేసుకున్నాం, అక్కడ వరకే తగ్గొడుతున్నాం, పైన ఏం తీయట్లా, కరువు మట్టుకే తీస్తున్నాం అంతే. మీరు ఈ కటింగు చాలా కీలకం. ఈ కటింగ్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా తగ్గొట్టుకోండి. దీన్ని బట్టే మీకు piping వేసుకుంటారు కాబట్టి మీరు ఈ కటింగ్స్ మట్టుకి చాలా నీట్గా తిప్పుకోండి.
తర్వాత పిన్నులు పీకేసుకొని దీనికి నీట్గా చూడండి, ఎక్కడ కూడా మనం జాయింట్ వేసే దగ్గర కూడా కరువు అందంగా వచ్చింది. చూసారా, ఇక్కడ జాయింట్లు ఉన్నాయి, ఇక్కడ కూడా నీట్గా వచ్చిందన్నమాట. మీకు ఇదే విధంగా మొత్తం బ్లౌజ్ అంతా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ట్రై చేయండి ఇలాగా, లేట్ అవుతుంది అనుకోకుండా. కస్టమర్ దగ్గర కూడా ఎక్కువ అమౌంట్ తీసుకొని ట్రై చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో నీట్గా కుట్టి మనం వాళ్ళకి వర్క్ చూపిస్తే కనుక ఎంతైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? ఇప్పుడు దీనికి piping వేసి అప్పుడు బాడీకి అటాచ్ చేద్దాం. ఎలా అటాచ్ చేయాలని చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ జాయింట్ దగ్గర చిన్న టాకా కొట్టుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కొట్టిన టాకాని కట్ చేసేస్తాం కదా, ఇడిపోకుండా ఉంటుంది. ఏదైనా piping వేసినప్పుడు జాయింట్ ఏమైనా ఇడిపోయింది అనుకో, ఆ టైంలో ఇబ్బంది పడతారు మళ్ళీ. ముందే ఆ రెండు రెప్పెడ కొట్టి టాకా కొట్టుకోండి. ఇప్పుడు దీనికి piping వేయండి. మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా, పావించు కట్ చేసిన ఖర్చుతోటి piping తయారు చేసుకున్నాం కదా. ఇది మనం పావించు వదిలేను, చూసుకోండి కరెక్ట్గా పావించు ఉంటుంది ఖర్చు. ఈ పావించు కరెక్ట్గా సమానంగా పెట్టుకొని ఈ కరువుస్ అన్నీ తిప్పుకోవాలి. ఇక్కడే చాలా లేట్ అవుద్ది ఈ కట్స్ తిప్పుకోవడం, కొద్దిగా ఓపికగా చూడండి. నేను కూడా 2-3 కరువుస్ తిప్పి కట్ చేసేస్తాను, మీరు యాజ్ it is అలా తిప్పుకోండి అంతే. ఎందుకంటే అంతా తిప్పింది చూపించాలంటే మీకు చిరాకుగా ఉంటుంది కదా చూడాలంటే. నేను అయ్యో 3-4 కరువు ఇక్కడ దాకా చూపిస్తాను, మళ్ళీ ఫ్రంట్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అలా చూస్తే మీకు షార్ట్కట్లోనే కొంచెం అర్థమయ్యేలాగా వెళ్ళిపోవచ్చు. లేదంటే ఇదంతా చూపించేలోపు మీకు ఓపిక ఉండదు, ఓపిక నశించిపోయి మానేస్తారు వీడియో చూడడం. చూడండి, ఇలా జాగ్రత్తగా వేలు పెట్టుకొని కొంచెం కొంచెం తిప్పుకోండి. కరెక్ట్గా పాయింట్లోకి వచ్చిన తర్వాత ఇటువంటి సూది కానీ ఇటువంటి అన్న స్కూల్ కానీ పట్టుకొని ఈ కొచ్చంతా ఇటువైపు లాక్కోవాలి. లాక్కోపోతే ఇందులో పడిపోద్ది, అడ్డంగా వచ్చి పడిపోతుంది అది. అలా కాకుండా లాక్కొని మళ్ళీ కరువుస్ తిప్పుకోవాలి. ఓ 2 కుట్లు వేసుకోవడం, తిప్పుకోవడం. మళ్ళీ కరెక్ట్గా పాయింట్ దగ్గరికి వచ్చిన తర్వాత సూది దింపుకొని తిప్పుకోవాలన్నమాట.
గుర్తుపెట్టుకోండి, ఈ piping కట్ వర్క్ piping వేయడం అన్నది కొంచెం కష్టంతో కూడుకున్న పని. ఓపికగా చేయగలిగితే ఆటోమేటిక్గా అలవాటు పడిపోతారు. అలవాటు పడిందా సులువే మళ్ళీ. అంటే సొంతంగా కుట్టుకున్న వాళ్ళు అయితే ఒక జాకెట్ వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి అలవాటు అవ్వదు. అదే కస్టమర్లు కుట్టే వాళ్ళు అయితే, కమర్షియల్గా చేసే వాళ్ళు అయితే కనుక రెగ్యులర్గా 2-3 జాకెట్లు కుడతారు కాబట్టి వాళ్ళకి సింపుల్గా అలవాటు అయిపోతుంది. చూసారు కదా, ఫ్రంట్ మట్టికి వేసాను చూడండి. ఇదే రకంగా ఎక్కడ ఖర్చు ఎక్కువ తక్కువలు రాకుండా సమానంగా పట్టుకొని వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మొత్తం వేసాను. నాకు మీకు నాయిస్ వస్తుందని ఫ్యాన్ కూడా వేసుకోకుండా చేస్తున్నాను కదా, దానికోసమని ఇంకా కట్ చేస్తాను అంతవరకు. ఇంకా మీకు వేసిందా చూపిద్దామని ఆల్రెడీ మీకు ఫ్రంట్ ఎంతవరకు వేసిందో చూపించాను కదా. చూడండి ఫ్రంట్ ఇది ఈ పక్కన piping ఉన్న సైడు చూడండి, బ్యాక్ సైడ్ కూడా కరువు ఏ పాయింట్కి ఆ పాయింట్ కరెక్ట్గా తిరిగింది కదా, సేమ్ ఇలాగే తిరగాలి. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని చేయవలసింది ఏంటంటే ఈ మధ్యలో ఈ గోట్ క్లాత్ ఉంటుంది కదా మధ్యలోది, అలా కొంచెం కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం నెక్కకేసినప్పుడు సెంటర్లో వచ్చి పడిపోద్ది. ఇది పడిపోకుండా ఉండాలంటే బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటికి రాకుండా ఉండాలంటే దీన్ని కొంచెం కట్ చేసేయాలి. దీన్ని ఇలా సెంటర్ పట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం అన్ని పాయింట్ల దగ్గర కూడా కట్ చేయాలి. చూడండి, మొత్తం అన్నీ కూడా పాయింట్ల దగ్గర కట్ చేసాను. ఇప్పుడు నెక్కకి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను మీకు. కరెక్ట్గా సెంటర్ దగ్గర బ్యాక్ సెంటర్కి ఒక మార్క్ పెట్టుకోండి. కాట్ పెట్టుకున్నాను. అలాగే ఇందా సెంటర్ కాడ మార్క్ పెట్టుకున్నాను చూడండి. కరెక్ట్గా ఈ మార్క్ని ఈ మార్క్ మ్యాచ్ చేస్తూ ఒక పిన్ పెట్టుకోవాలి ఫస్ట్. చూడండి, ఇదేమో మన ఖర్చు ఈ ఎడ్జ్ దాటకూడదు, అలా పైకి రాకూడదు, అలా కింద కానీ రాకూడదు. కరెక్ట్గా ఎడ్జ్ కాడ ఉండాలి. కరెక్ట్గా పెట్టుకోవాలి పిన్, ఎడ్జ్ దాటకుండా చూసుకోండి.
అలాగే ఇక్కడ ఖర్చు బ్యాక్ సైడ్ పెట్టుకొని మనకి జాయింట్ సెంటర్ సీజన్ జాయింట్ ఉంది కదా, కరెక్ట్గా జాయింట్ కరెక్ట్గా మ్యాచ్ చేసుకొని ఇక్కడ కూడా సేమ్ ఖర్చు బయటికి రాకూడదు, అలానే లోపలికి వెళ్ళకూడదు, సమానంగా ఉండాలి. ఆ ఖర్చు సమానంగా పెట్టుకొని ఇక్కడ ఖర్చు రెండు ఖర్చు సరిపోతుందో లేదు సమానంగా చూసుకోండి. చూసుకొని కరెక్ట్గా ఇక్కడ పిన్ పెట్టుకోండి. ఇది నెక్ చాలా పెద్దగా ఉంటుంది కదా, దానివల్ల మీరు ఇలా పిన్నులు పెట్టుకోలేదంటే చనుక ఎగుడు దిగుడు వచ్చేస్తుంది, సమానంగా మ్యాచ్ అవ్వవు జాయింట్లు గట్ట. మీరు ఇంకా కొద్దిగా ఇబ్బంది పడుతున్నారంటే కనుక ఈ సెంటర్లో కూడా ఒక పిన్ పెట్టుకోండి. మీకు పెట్టి చూపిస్తాను చూడండి. అంటే ఎక్కడిదక్కడ కూర్చోబెట్టుకోవాలి, లేదంటే ఒక పక్కకి ఎక్కువైపోతుంది, ఎక్కువైపోవడం తక్కువైపోవడం జరుగుతుంది. సేమ్ ఈ పక్కన కూడా అంతే. ఎక్కడెక్కడ క్లోజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. ఇది కూడా చూపిస్తున్నాను మీకు, ఇంతవరకే చూపిస్తాను, తర్వాత మొత్తం అంతా మీకు వేసిందో చూపిస్తాను. ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది ఇది వేయడానికి, చాలా ఇబ్బంది పడతారు వీడియో అంత లెంత్ చూడాలంటే. అందుకని మీకు ఇంతవరకు చూపించి మిగతాదంతా కట్ చేస్తాను. చూడండి, ఇక్కడ సమానంగా పెట్టేసుకున్నాను. సమానంగా పెట్టేసి మనం ఏదైతే కుట్టేసామో ఆ కుట్టు కాంచి ఎక్కడ కూడా ఈ ఎగుడు దగ్గర రాకుండా సమానంగా సరిపోతుందో లేదో చూసుకుంటూ, ఇది నెక్స్ట్ ఏమో ఈ మనం వేసిన piping కూడా క్రాస్లో తీసుకుంటాం కదా, ఆ క్రాస్ది ఇలా మెల్లి తిప్పుతుంది, దాన్ని కూడా కరెక్ట్గా సరిపోయేలా చూసుకొని ఇలా విరుచుకోండి ఎదరికి. నెక్స్ట్ ఏమో మీకు దూరం అయిపోతున్నట్టుంది, కనపడుతుందో లేదో. ఇక్కడ ఈ పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత ప్రతి కార్నర్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక కుట్టు వేయాలి. ఎందుకంటే ఈ piping జస్ట్ పట్టుకుని ఉండేలాగా ఒక కుట్టు వేయాలన్నమాట. మీకు టాకా కొడతాను చూడండి. ఈ పాయింట్లోకి వచ్చి నేను ఇలా తిప్పాను. ఇలా తిప్పకంట ఇక్కడ piping మన అడుగున piping ఉంటుంది కదా, ఆ piping దగ్గర ఇలా ఒక స్టిచ్చింగ్ వేస్తాను పాయింట్ దగ్గర. ప్రతి పాయింట్ దగ్గర కూడా వేయవలసింది. ఈ పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కుట్టు, ఇక్కడ నుంచి ఇలా మళ్ళీ ఈ కుట్టులోకి వచ్చేసి ఇలా వేసేయడమే. కరెక్ట్గా పాయింట్కి వచ్చాను, ఒక కుట్టు piping క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ వెనక్కి వేసుకొని అక్కడే జస్ట్ మళ్ళీ సూది దింపేసి మళ్ళీ ఇక్కడ ఇది సమానంగా సరిపోతుందో లేదో చూసుకొని ఇక్కడ కూడా సమానంగా సరిపోతుందో లేదో చూసుకోండి. రెండోది కూడా పాయింట్లు చూసుకొని అదే కుట్టులో కుట్టేసేయండి, సరిపోతుంది.
కరెక్ట్గా పాయింట్ కాడికి వచ్చాను, ఒక కుట్టేస్తున్నాను. మళ్ళీ వెనకాల ఎక్కడైతే కుట్టు నుంచి వచ్చానో ఆ కుట్టు కాడికి వెళ్ళిపోయి మళ్ళీ పాయింట్ తిప్పేస్తున్నాను. కరెక్ట్గా పాయింట్ దగ్గర దించుకొని మళ్ళీ స్టిచ్చింగ్ వేయండి. మనం వేసిన గోట్ క్లాత్ని క్లోజ్ చేయడం అన్నమాట, దాన్ని పట్టుకొని ఉంటుంది పాయింట్ దగ్గర, లేకపోతే పాయింట్ సరిగ్గా ఆందో. ఇలా వేయడం వల్ల చాలా నీట్గా ఆనుతుంది అన్నమాట మీకు. కరెక్ట్గా కింద మన జాయింట్లు మ్యాచ్ అవుతున్నాయో లేదో కూడా చూసుకోండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు మొత్తం ఈ డార్క్ కలర్లో కనపడదు సరిగ్గానే. నేను ఇంత ఫ్రంట్ వరకు వేసాను, వేడి వచ్చేస్తుంది, ఉండలేకపోతున్నాను, ఫ్యాన్ వేసుకుంటాను. మీకు అయిపోయిన తర్వాత చూపిస్తాను మొత్తం అంతా. మొత్తం అంతా కాదు, ఈ చివరికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. కంపల్సరీ వేయాలి. చూడండి పాయింట్ కనపడుతుంది కదా మీకు, ఇక్కడ పాయింట్ వేసాను కదా కుట్టు. ఈ ప్రతి పాయింట్లో కూడా ఒక కుట్టి లోపల థ్రెడ్ ఉంటుంది, ఆ థ్రెడ్కి ఒక కుట్టు వేయాలన్నమాట. ఇలా వేసుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది. మీకు లాస్ట్లో చూపిస్తాను అది.
మొత్తం అంతా అతికేసాను చూడండి. ఎక్కడ కూడా ఎడ్జి దాటకుండా పాయింట్ సెంటర్కి వచ్చేలా చూసుకొని, ఇక్కడ కూడా జాయింట్ మ్యాచ్ అయ్యేలా చూసుకొని, ఏ జాయింట్కి ఆ జాయింట్ కరెక్ట్గా మ్యాచింగ్ అయ్యేలాగా, ఇక్కడ కూడా హెచ్చు తగ్గులేం రాకుండా సమానంగా చూసుకొని అతికేసాను. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న వేస్ట్ అంతా తీసేయాలి ఖచ్చితంగా. సమానంగా దీంతో సమానంగా తగ్గొట్టుకొని ఇక్కడ కాట్ పెట్టుకోవాలి. అది చూపిస్తాను చూడండి. ఇలా తగ్గొట్టుకొని ఈ పావించులో కొంచెం ఖర్చు తీసుకోవచ్చు, ఇంకా నీట్గా తిరుగుతుంది. ఇలా తీసుకొని కుట్టి తెక్కండా కాట్ పెట్టుకోవాలి. ఓకే, ప్రతిసారి కూడా కుట్టి తెక్కంట కరెక్ట్గా పాయింట్లో ఎక్కడ కూడా కుట్టి దిగిందంటే మొత్తం చేసిన పని అంతా పాడైపోయినట్టే, మళ్ళీ ఇంకో కుట్టేసుకోవాలి. అలాగే సమానంగా ఖర్చు కూడా సమానంగా తగ్గొట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, అన్నీ తిప్పేసుకున్నాం, అన్నీ కట్ చేసుకున్నాం. కాట్లు కూడా అన్నీ ఖర్చు తెక్కంట అదే కుట్టు తెక్కంట పెట్టేసుకున్నాను. జస్ట్ ఇంక మనం వేళ్ళు ఇలా పెట్టి ఇలా తిప్పుకుంటానికి ట్రై చేయండి, షేప్ కరెక్ట్గా వచ్చేస్తుంది. మొత్తం అన్నీ కూడా ఏళ్ళు రెండేళ్ళు ఆ రౌండ్లో అలా పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఒకసారి చూడండి, ఇక్కడ మనం ఆల్రెడీ కుట్టేసింది దీన్ని పట్టుకుంది కదా, దీన్ని జస్ట్ ఎలా అంటే అందులో వెళ్ళి ఆ కుట్టు వెళ్ళి అందులో కూర్చుండిపోద్ది ఆ షేప్లో. చూడండి, ఇది కూడా సేమ్ ఇలా అంటే మీకు అందులోకి వెళ్ళి ఆ కుట్టు వెళ్ళి కూర్చుండిపోద్ది ఆ కరువులోకి. అలాగే ప్రతిదీ కూడా పాయింట్ కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకోవడం, కరెక్ట్గా కూర్చోబెట్టుకోవడం. అలాగే ప్రతి పాయింట్ దగ్గర కూడా సేమ్ అలాగే అనండి. మీకు అన్నీ అని చూపిస్తాను చూడండి. మొత్తం తిప్పేసాను చూడండి, ఎంత నీట్గా వచ్చిందో piping. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఎలా ఉందో చూడండి. ఇంతే ఫినిషింగ్ రావాలి కరెక్ట్గా కట్ వర్క్. ఇదే ఇంకా వేరే కలర్ మీద వేసుంటే కనుక, డార్క్ కలర్ మీద ఏదైనా ఈ గోల్డ్ వేసుంటే కనుక ఇంకా నీట్గా అన్ను. ఇది గోల్డ్ మిక్స్ అయిపోయింది కాబట్టి కొద్దిగా లైట్గా ఉంది. మీకు బ్యాక్ సైడ్ తిప్పుతాను చూడండి, డార్క్ కలర్ ఉంటుంది, ఎంత నీట్గా వచ్చింది చూడండి. మీరు సరే రాని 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 piping వేయడం ఎంత ఇంపార్టెంటో మనకి ఇక్కడ షోల్డర్ జాయింట్ కూడా కలవడం అంతే ఇంపార్టెంట్. చూడండి, సెంటర్ కరెక్ట్గా షోల్డర్ మీద జాయింట్ ఎలా కలిసిందో. అలాగే మనం ఈ చూడండి, ఈ కరువు కాడ కూడా షోల్డర్ దగ్గర కూడా కరువు నీట్గా వచ్చింది. సేమ్ రెండు పక్కలు కూడా అంతే, రెండు పక్కలు కూడా జాయింట్లు చూడండి సమానంగా కలిసినాయి కదా. సేమ్ ఇలా ఉండాలి నీట్గా ఎంత వర్క్ చేసామంటే. కానీ కొద్దిగా టైం తీసుకుంటుంది. ఓపికగా చేసుకున్న వాళ్ళు, మనీ వసూలు చేసుకోగలను కస్టమర్ దగ్గర అనుకున్న వాళ్ళు ఇలా piping వేసి కుడితే కనుక కస్టమర్ చాలా సాటిస్ఫాక్షన్ అవుతాడు, నీట్గా ఉంటుంది కాబట్టి.